Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడిని మనం ఎలా చేసుకోవాలి ఏంటో చూద్దాము. ముక్క అనేది మెత్తపడకుండా మనకి పచ్చడి మొత్తం అయిపోయే వరకు చాలా గట్టిగా బాగుంటుందన్నమాట. అది ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఇక్కడ నేను మనకు కావాల్సినంత సైజులో ముక్కలు కట్ చేసుకొని పైన జీడి పిప్పి మొత్తం తీసేసి శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇవి అన్నీ కూడా ఒక అరగంట సేపు ఆరబెట్టుకున్నామంటే తడిపోతుంది. ఇవన్నీ నాకు వచ్చి 6 డబ్బాలు వచ్చినాయి. ఈ డబ్బాతోటి 6 డబ్బాలు. అదే డబ్బాతోటి కొద్దిగా తక్కువగా ఆవు పిండి, 1 స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్స్ మెంతిపిండి, కొద్దిగా తక్కువగా కల్లుప్పుని మనం మిక్సీ వేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఆ కల్లుప్పుని ఇప్పుడు ఇది కారం వచ్చి 1.25 వరకు మనం కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఈ ఉప్పు, ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా మనం ఎండలో ఆరబెట్టుకొని తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే కొలుచుకున్నామో అదే డబ్బాతోటి మనకి ఒక డబ్బా ఆయిల్ పోసి, అంటే ముందుగా ముక్కల్లోకి ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ఒక్కసారి కలుపుకోవాలి. మనం ముందుగా ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల ముక్క అనేది మనకి గట్టిగా ఉంటుందన్నమాట, మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. ఇది మనకి ఈజీగా 1 కేజీ వరకు నూనె పడుతుంది. కొద్దిగా పసుపు కూడా అందులో యాడ్ చేసేసుకొని, అంటే ఇది చిన్నులపాయని నేను కొన్ని కచ్చాపచ్చిగా నలగొట్టి అందులో వేసుకున్నాము. ఈ ఉప్పు కారం మొత్తం మనం మసాలా మొత్తం ఉంది కదా, అది మొత్తము ఒక్కసారి ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనము ఇందులో కొన్ని చిన్నులపాయలను కూడా యాడ్ చేసుకొని మనకి ఆ పసుపు చిన్నులపాయి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము మసాలాలు మొత్తము కలిపి పెట్టుకున్నాం కదా, అది ఒక్కసారి మళ్ళీ ఏమన్నా ఉప్పు కానీ ఏదన్నా గట్టలుగా ఉంటే అవన్నీ బాగా కలిపేసుకొని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తము మనకి ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే మనకి బాగా కలుస్తుంది అనమాట. గంటితో కంటే కూడా మనం చేత్తో బాగా కలుపుకోవాలి. చెయ్యి తడి లేకుండా చూసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కింద నుంచి పై వరకు బాగా కలుపుకొని ఇది ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ లేదు ఒక బేషన్ లాంటి దాంట్లో కలుపుకుంటే ఈజీగా ఉంటుంది. మేమైతే ఇక్కడ ఒక పెరుగు బకెట్లో వేసుకొని మేము కలుపుకుంటాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కలుపుకొని పెట్టుకోవాలి. మనకు దీనికి 1 కేజీ వరకు నూనె పడుతుంది. ఇది మనకి కొంచెం అంటే 2 రోజులు 3 రోజులు అయిన తర్వాత నూనె బాగా తేలి పైకి కనిపిస్తుంది.
ఇప్పుడు 3 రోజుల తర్వాత చూస్తున్నారు కదా, నూనె అయితే బాగా పైకి తేలింది. మనం ఇప్పుడు ఒకసారి మనకి ఉప్పు సరిపోయింది లేనిది అనేది ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకపోతే మరలా ఉప్పుని మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాతనే యాడ్ చేయాలి. కల్లుప్పు ఉంది కదా, ఆ కల్లుప్పునైతే యాడ్ చేయకూడదు. యాడ్ చేసాము అని అంటే అదైతే కరగదనమాట. అందుకని గ్రైండ్ చేసి దాన్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. చున్నులపై మామిడికాయ ముక్కలు ఎంత బాగా ఉన్నాయో. ఇది మనకి సంవత్సరం పాటు పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.